అమ్మా, నాకు టైం అవుతుంది. అయిపోయింది, తీసుకొస్తున్నాను. ఏంటమ్మా ఎంతసేపు? ఇదిగో తీసుకో. అమ్మా, నాకు ఆకలేస్తుంది. నువ్వు తినేసి, నాకు చాలా పనులున్నాయి. నువ్వు లేకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? పద, నేను కాలేజ్కి వెళ్ళాక చేసుకుని పనులన్నీ. సరే. అవును, నీ కాలేజ్ చెల్లి కాలేజ్ ఒకటే కదా, మరి చెల్లెందుకు తొందరగా వెళ్తుంది, నువ్వెందుకు నిదానంగా వెళ్తావు? అదేం లేదమ్మా, మాకు కాలేజ్ 9కి, ఇప్పుడు టైం ఎంత? 8 అవుతుంది. హా, ముందుగానే వెళ్ళి వాళ్ళ గ్యాంగ్తో ముచ్చట్లు పెడుతూ కూర్చుంటారు. అవునా? ఈరోజు సినిమాకి వెళ్దామన్నారు కదా, టికెట్స్ ఎలా, ఎవరు తీసుకొస్తున్నారు? నేనైతే కాదు, లాస్ట్ టైం కూడా నేనే తెచ్చాను. హా, నేను తీసుకొస్తాలే. హలో, ఆ చెప్పవే. సిరి, పబ్కి వెళ్దామా? ఈరోజు సండే, మర్చిపోయావా? అబ్బా, ప్రతి సండే చర్చ్కి కదా వెళ్తున్నావు, ఈ ఒక్క సండే వెళ్దామే. నీకు మా అమ్మ సంగతి తెలీదు. మండే టు సాటర్డే మనం ఎన్ని తిక్క పనులు చేసినా ఏమనదు, కానీ సండే చర్చికి రాకపోతే అస్సలు ఊరుకోదు. ఇంత వయసు వచ్చినా ఇంకా మీ అమ్మకు భయపడుతున్నావా? సిగ్గుగా లేదు? ఏం లేదు కానీ బాయ్, నేను రెడీ అవ్వాలి, చర్చ్కి లేట్ అవుతుంది.
గలతీ 6:7 మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుటయందు విసుకకయుందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. మన క్రియలు ఎలా ఉన్నాయి? మన మనసులో ఏం నాటుతున్నాం? మన ఆత్మ పట్ల ఎలాంటి భారం కలిగి ఉన్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. బయట చేయరాని ప్రతి చెడ్డ కార్యము చేస్తూ చర్చికి మాత్రం దేవుని అందు భయము భక్తి ఉన్నవారి వలె వచ్చామంటే మనం ఎవరిని మోసం చేస్తున్నట్టు? దేవుడినా? మనల్ని మనం మోసపరుచుకుంటున్నామా? మన కార్యాల వలన ఎవరికి ఫలితం కలుగుతుంది? నువ్వు మంచి చేస్తున్నావా? మంచి నీకు లభిస్తుంది. చెడు చేస్తున్నావా? చెడు ఫలితమే కలుగుతుంది. నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మన ఆత్మను కాపాడుకోవలసిన బాధ్యత మనకుంది. కొద్ది కాలపు సంతోషం కోసం మన ఆత్మను నాశనకూపంలోకి తీసుకెళ్లటం ఎంతవరకు కరెక్ట్?
అలా అని సంతోషంగా ఉండొద్దని నా ఉద్దేశం కాదు. నీ శరీరం ఏం చేస్తే ఆనందిస్తుంది దాని గురించి ఆలోచించకుండా నీ ఆత్మ ఏం చేస్తే సంతోషంగా ఉంటుందో, నీ మనసు ఏం చేస్తే ప్రశాంతంగా ఉండగలదో అదే చేయండి. నీ ఆత్మ ఇది కోరుకుంటుందని ఎలా తెలుసుకోవాలని డౌట్ రావచ్చు. ఒక స్థలానికి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే ఏదో తెలియని భయం మనలో ఉంటుంది. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అరే ఇప్పుడు నన్ను ఎవరైనా ఇక్కడ చూస్తే ఎలా అని భయపడుతున్నావంటే అది మంచి ప్లేస్ కాదని నీకు కూడా తెలుసు. అంటే నీ చేతులారా నువ్వే చెడ్డదారిలోకి తీసుకెళ్తున్నావు. అది మంచిది కాదని తెలిసినా కూడా. దానర్థం నీ ఆత్మ మీద నీకే బాధ్యత లేదు. ఒక 20 నిమిషాలు బైబిల్ చదివి ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసుకున్నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. అలా ఉంటుంది అంటే నీ ఆత్మ నీ మనసు అదే కోరుకుంటుందని అర్థం.
సిరి, ఏంటా డ్రెస్? నా డ్రెస్కేమైంది? బానే ఉంది కదా. నీ చున్నీ ఏమైంది? అమ్మా, దీని మీదికి చున్నీ ఉండదు, వేసుకుంటే దళిద్రంగా ఉంటుంది. అంటే శరీరం ఎంత చండాలంగా కనిపించినా పర్లేదా? నువ్వింకా 1947లో మాట్లాడకు. ఇప్పుడు అందరూ ఇలాగే వేసుకుంటున్నారు. నోరు ముయ్యి, కాలేజ్కి అలాగే వెళ్తున్నావు. నీకు చాలాసార్లు చెప్పాను, అలా వెళ్ళకు, చున్నీ వేసుకో ఏ డ్రెస్ మీదకైనా సరే అని. అయినా అలాగే వెళ్తున్నావు. ఇప్పుడు ఏకంగా చర్చికే వేసుకొచ్చావు. అదేంటమ్మా, దేవుడు చర్చిలోనే ఉండడు, మనం ఎక్కడ ఉంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని నువ్వే చెప్పావు. ఇప్పుడేమో చర్చ్కి ఇలా వేసుకొచ్చావని అంటున్నావు. అంటే దేవుడు చర్చిలోనే ఉంటాడా, కాలేజ్లో ఉండడా? చర్చ్లోనే దేవుడు ఉంటాడు కాబట్టి అలాంటివి వేసుకోవద్దని నేను చెప్పట్లేదు. ఒక్కో ప్లేస్లకి ఒక్కో రకంగా ఆలోచించే వాళ్ళు వస్తారు. కాలేజ్ అంటే అందరూ నీ ఏజ్ వాళ్ళే కాబట్టి నేను అడగటం ఆపేశాను. కానీ ఇది చర్చ్, అన్ని రకాల వాళ్ళు వస్తారు. బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసావు కదా. అమ్మాయిని బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది. పిల్లలు కాలేజ్కి వెళ్ళినప్పటి నుంచి ఇంటికొచ్చే వరకు మేమెంత భయపడతామో మీకేం తెలుసు? అమ్మా, ఇంకా ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి భయపడే ముందు మగపిల్లల్ని కంట్రోల్లో పెడితే సరిపోతుంది. కనీసం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళైనా సంతోషంగా బయట తిరుగుతారు. తల్లిదండ్రులకు భయం ఉండదు. అమ్మాయిల బట్టల్లో ఏం లేదమ్మా. చీర కట్టుకున్న ముసలి వాళ్ళు మానభంగం చేయబడుతున్నారు, లంగావోని వేసుకుని లేదా నార్మల్ డ్రెస్ వేసుకున్న వారు మానభంగం చేయబడుతున్నారు. ఆఖరికి ఏ పాపం తెలియని ఫ్రాక్స్ వేసుకున్న పసికందులు మానభంగం చేయబడుతున్నారు. అమ్మాయిల్లో ఏం లేదు, అబ్బాయిల ఆలోచనలో ఉంటుంది అంతా.
నువ్వు చెప్పింది నిజమే తల్లి, కానీ అబ్బాయిలు 3 రకాలుగా ఉంటారు. మొదటి రకం అబ్బాయిలు, వీరు అమ్మాయా, ముసలి వాళ్ళ, చిన్నపిల్లల ఇవేవి పట్టించుకోరు. ఆడమనిషి అంతే. ఇలాంటి వాళ్ళు లోకంలో 60% ఉన్నారు. ఇంకా రెండవ రకం, వీరు నార్మల్గానే ఉంటారు. చెడ్డ ఆలోచనలు అంతగా ఏముండవు. కానీ అమ్మాయి వేసుకున్న డ్రెస్ని బట్టి వాళ్ళ ఆలోచన మారుతుంది. షో చేసే విధానాన్ని బట్టి వాడి ఆలోచన మారుతుంది. అప్పటిదాకా వాడు బానే ఉంటాడు. అమ్మాయిల్లో కనిపించకూడని భాగాన్ని చూసినప్పుడు వాడి ఆలోచన మారుతుంది. ఇలాంటి వాళ్ళు లోకంలో 30% మంది ఉన్నారు. ఇంకా మూడో రకం వాళ్ళు, వీళ్ళు అమ్మాయిలు ఎలాంటి దుస్తులైనా వేయని, ఎంత మీద మీద పడైనా మాట్లాడని, కానీ వీరిలో ఎలాంటి చలనం ఉండదు. ఎవరినైతే తాను నిజంగా ప్రేమిస్తాడో అలాంటి వారిపైనే తన ఆలోచన ఉంటుంది. మిగతా అమ్మాయిలలో వాళ్ళ తల్లినో చెల్లినో చూస్తారు, లేదా దేవుడంటే భయపడతారు. ఇలాంటి వాళ్ళు లోకం మొత్తంలో 10% మాత్రమే ఉన్నారు. తల్లి, అమ్మాయిలు బయటికి వెళ్ళినప్పుడు వీళ్లలో ఎవరు ఉంటారో తెలీదు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఇంకా మగవాళ్లను పెంచే విధానానికొస్తే అది తల్లిదండ్రుల చేతుల్లోనే కాదు, వారు పెరుగుతున్న కల్చర్ని బట్టి ఉంటుంది, వాడి స్నేహితులను బట్టి ఉంటుంది, వాడు పెరుగుతున్న విధానాన్ని బట్టి ఉంటుంది. సాతాను తంత్రాలు రోజురోజుకు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. అది మనుషుల తప్పు అని ఆలోచించకుండా సాతాను వాళ్ళను వాడుకుంటున్నాడు, సాతాను వాళ్ళలో వాళ్ళు చిక్కబడి ఉన్నారు అని ఆలోచిస్తే ఎవరి మీద కోపముండదు. అందరి కోసం ప్రార్థించేవారిగా మనం ఉంటాం. అంతేకాదు, మన శరీరం దేవుని ఆలయం. దానికి మనం కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒకరు మనల్ని చూస్తున్నప్పుడు చెడ్డ ఆలోచనలు కాకుండా ఎంత లక్షణంగా ఉంది అనేట్టుగా ఉండాలి. అక్కని చూడు, ఏ రోజైనా అది ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవడం చూసావా అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావంటే దేవుని కాపుదల లేదు, మనల్ని మనమే కాపాడుకోవాలి అని అంటున్నావు, అంతేనా? నేను అలా అనట్లేదు. దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు, మనల్ని కాపాడుతున్నాడు కాబట్టే మనం ఇంకా సజీవ లెక్కల్లో ఉన్నాం. కానీ ఒకరు కళ్ళల్లో ఎందుకు పడాలి? మనల్ని చూసినప్పుడు చెడ్డ తలంపులు వచ్చేలా ఎందుకు మన డ్రెస్ ఉండాలి అని అంటున్నాను. చూడమ్మా, నాకిప్పుడు 25. ఇప్పుడు కాకపోతే నాకు నచ్చిన డ్రెస్సెస్ ఇంకెప్పుడు వేసుకుంటాను? పెళ్లికి ముందు మీరొద్దంటారు, పెళ్ళయ్యాక చేసుకున్నవాడు వద్దంటాడు. ఎప్పుడు ఎదుటి వాళ్లకు నచ్చినట్టే బతకాలా? అది కాదమ్మా. అమ్మా వదిలే. ఇంకో విషయం, నన్ను ఎదుటి వాళ్లతో కంపేర్ చేయొద్దని నీకు 1,00,000 సార్లు చెప్పాను, మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు. నేను ఇంకోసారి చెప్పను.
ఇప్పుడు నేనేమన్నాను? దాని మంచి కోసమే కదా చెప్పింది.
ఏమైందే డల్గా ఉన్నావు?
ఏం లేదు, నిన్న మా అమ్మతో చిన్న గొడవ.
అంతేనా? అమ్మలన్నాక తిడుతూనే ఉంటారు, కానీ దానికే ఫీల్ అయితే ఎలా? అయినా ఎందుకు తిట్టింది?
నా డ్రెస్ ఎక్స్పోజింగ్గా ఉందంట.
అవునా? అలాంటి డ్రెస్సెస్ నీ దగ్గరేమున్నాయి?
అదే కల్చరల్ ప్రోగ్రామ్కి వేసుకున్నా కదా అది.
ఆ డ్రెస్సా? కానీ అది బానే ఉంటుంది కదా. మీ అమ్మ ఎప్పుడూ నిన్నే ఏదో ఒకటి అంటుంది. అసలు నువ్వంటే మీ అమ్మకి ఇష్టమేనా? మీ అక్క ఏం చేసినా కరెక్ట్ అంటుంది, నువ్వేం చేసినా తప్పంటుంది.
అదే కదా, అసలు నేను వాళ్ళ కూతుర్నేనా అని అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఆ ఇంట్లో అసలు ఉండాలనిపించదు.
అయితే మాతో పాటు ఉండు, మా రూమ్ షేర్ చేసుకుందాం.
మీ రూమ్లోనా? నాకు అలా ఉండాలనుంది, కానీ మా అమ్మ ఏమంటుందో అని భయమేస్తుంది.
అడిగి చూడు, లేదా మీ నాన్నను ఒప్పించు. మీ నాన్న నీ మాట కాదనడు కదా.
హా, మా నాన్నను ఒప్పిస్తాను. ఏమండి, సిరిని భోజనానికి పిలవండి.
అదేంటి, తనింకా తినలేదా?
లేదు, నిన్నటినుంచి కోపంగానే ఉంది. మార్నింగ్ కూడా ఏం తినకుండానే వెళ్ళింది కాలేజ్కి.
సరే, నేను మాట్లాడతాను. సిరి,
హా డాడీ.
పద భోంచేద్దాం.
సరే డాడీ. ఇప్పటిదాకా నేనెంత పిలిచినా రాలేదు. వాళ్ళ డాడీ పిలవగానే ఎలా తలూపుతుందో చూడు. డాడీ, మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను.
ఏంటమ్మా చెప్పు.
నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళ రూమ్లో ఉందామని అనుకుంటున్నాను. వాళ్ళు కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటారు.
ఇక్కడి నుంచి నీకెంత టైం పడుతుంది కాలేజ్కి వెళ్ళడానికి?
ఒక 30 మినిట్స్ పడుతుంది డాడీ. ట్రాఫిక్ ఉంటే 40 మినిట్స్ నుంచి 1 అవర్ పడుతుంది. మా ఫ్రెండ్స్ రూమ్ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్సే.
అయితే మీ కాలేజ్కి లేటుగా వెళ్తున్నావా?
లేదు డాడీ, టైంకి వెళ్తున్నాను.
అలాంటప్పుడు అక్కడికి షిఫ్ట్ అవ్వడం ఎందుకు? నీకు కాలేజ్కి ఇబ్బంది అవుతుంది అంటే, లేదా టైంకి వెళ్ళలేకపోతున్నాను అంటే ఏదో ఒకటి చేయొచ్చు. ఏం అవసరం లేదు, ఇక్కడి నుంచే వెళ్ళు. పైగా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఈ టైంలో ఫ్రెండ్స్తో ఉంటే చదవటం కాదు, చదివింది కూడా పోతుంది. అన్ని ఆలోచనలు పక్కన పెట్టి ఎగ్జామ్స్ మీద ఫోకస్ చెయ్యి, సరేనా? అంతంటే ఎగ్జామ్స్ తర్వాత ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళండి మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఇప్పుడు మాత్రం ఎక్కడికి వద్దు.
సరే డాడీ.
ఏమైంది? నువ్వు అడిగిన దానికి మీ డాడీ ఒప్పుకున్నాడా? ఒప్పుకోవడమా? అసలు కుదరదన్నాడు. పైగా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, చదువు మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అన్నాడు. సరేలే పద, క్లాస్కి వెళ్దాం. రమ్య, నిన్న రాలేదేంటి కాలేజ్కి? హా, నిన్న కొంచెం ఇంపార్టెంట్ పని పడింది, అందుకే రాలేదు. అంత ఇంపార్టెంట్ ఏంటి? సీక్రెట్. అవునా? అయితే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఏంటో చెప్పు. ఇదిగో చూడు. ఏంటి, పచ్చబొట్టు వేయించుకున్నావా? అవును, నా కాబోయే హస్బెండ్ నేమ్. నిజంగా నువ్వు చాలా గ్రేట్. మరేమనుకున్నా? నీకో విషయం చెప్పనా? నేను తన నేమ్ పచ్చబొట్టు వేయించుకున్నాక నా మీద తనింకా ప్రేమను చూపిస్తున్నాడు. అవునా? అవును. ఏమైంది? దేని గురించి ఆలోచిస్తున్నా? రమ్యను చూసావా? అది పచ్చబొట్టు వేయించుకుంది తన కాబోయే హస్బెండ్ నేమ్ని. హా, చూసాలే. అయితే? అయితే అంటావేంటి? నాకు కూడా అలా పచ్చబొట్టు వేయించుకోవాలనుంది. ఎవరి పేరు? ఎవరి పేరేంటి? నేనెవరి పేరు వేయించుకోవాలని అనుకుంటానో నీకు తెలీదా? వద్దు సిరి, అసలు పచ్చబొట్టు అనే కాన్సెప్టే మంచిది కాదు, మనకు తగదు కూడా. ఏంటే నువ్వు కూడా మా అమ్మలా మాట్లాడుతున్నావు? ఏమైనా అనుకో, ఇది మాత్రం కరెక్ట్ కాదు. నేను అస్సలు సపోర్ట్ చేయను. ఎందుకు? నేను ఇంటర్లో ఉన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. తను ఒక అబ్బాయి ఇష్టపడుకున్నారు. తను కూడా ఇలాగే తను ఇష్టపడ్డ అబ్బాయి పేరు పచ్చబొట్టు వేయించుకుంది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు విడిపోయారు, పెళ్లి చేసుకోలేదు. ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంది, ఆ అబ్బాయి వేరే పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ పచ్చబొట్టు చూసినప్పుడల్లా నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ప్రతిరోజు ఆ అమ్మాయిని టార్చర్ చేస్తున్నాడంట. అంతేకాదు, తాగేసొచ్చి బూతులు మాట్లాడతాడంట. ఎప్పుడు ఏం జరుగుతుందో, మన లైఫ్ ఎవరితో ముడిపడి ఉందో ఏం తెలుసుకోకుండా తీసుకునే నిర్ణయం వల్ల ఆ పిల్ల లైఫ్ స్పాయిల్ అయింది. కొంతమంది హస్బెండ్స్ ఇలాంటివి లైట్ తీసుకుంటారు. అలా అని అందరూ తీసుకుంటారని అనుకోవడం తప్పు. ఏ భర్త తన భార్య మీద ఇంకొకరి పేరు ఉంటే చూసి తట్టుకోలేడు. అంతేకాదు సిరి, 1 కొరింథీ 6:19లో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. అంతేకాదు, లేవికాండము 19:25లో కూడా పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మన సొత్తు కాని దాని మీద మనకు రైట్ ఎక్కడుంది? దేవుడిచ్చిన దానిని జాగ్రత్తగా కాపాడుకోవడమే మన బాధ్యత. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తును అంగీకరించామో అప్పుడే మన శరీరం చనిపోయింది. ఇప్పుడు నూతన శరీరం ఏర్పడింది. ఆ శరీరం దేవుని ఆలయంగా మార్చబడింది. రోమా 8:11లో కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారైందురు గాని ఆత్మచేత శరీరక్రియలను చంపిన ఎడల జీవించెదరు. సిరి, ఇక్కడున్నావా? హా, చెప్పు. జాయ్ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నాడా? ఎక్కడికి? వాళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యిందంట, అందుకే కాలేజ్ మానేసి వెళ్ళిపోతున్నారు. వేరే దగ్గర జాయిన్ అవుతాడంట. అవునా? నేను ఇప్పుడే వెళ్ళి కలిసొస్తాను. జాయ్, చెప్పనేలేదు, ఇంత సడన్గా ఏంటి?
నాకు తెలీదు. మా డాడీకి 2 months బ్యాకే ట్రాన్స్ఫర్ అయింది. తనకొక్కడికి చాలా ఇబ్బంది అవుతుందని మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాడు. అక్కడే ఒక మంచి కాలేజ్ ఉందంట, అందులో జాయిన్ చేస్తానని అన్నాడు. నేను వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పదు కదా.
జాయ్, నీకు విషయం చెప్పాలి. ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేనేమో.
ఏంటది?
జాయ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. అది నీకు కూడా తెలుసు కదా.
నాకా? నాకు అసలు తెలీదు. నేనే షాక్ అయ్యాను. నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని నేనెప్పుడూ అనుకోలేదు.
అదేంటి మరి, నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడివి కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నా?
నువ్వు కూడా క్రిస్టియన్ కాబట్టి నీతో ఎక్కువగా ఉండేవాడిని, అంతేకాని మరో ఉద్దేశం నాకు లేదు. నేను ఎప్పటికైనా మా అమ్మ నాన్నలు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. బాయ్, నేను వెళ్తున్నాను.
నేనెవ్వరికీ నచ్చను, నన్నెవరూ ఇష్టపడరు. ఇంట్లో వాళ్ళు అంతే, బయటి వాళ్ళు అంతే. నేను ఒంటరి దానిని, నాకంటూ ఎవ్వరూ లేరు. నాకు కుటుంబం ఉన్నప్పటికీ నేను అనాథనే. నాకు ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పటికీ నేను ఒంటరి దాన్నే. అది కాదండి, మీరు పోయిన పండక్కి కూడా బట్టలు తీసుకోలేదు. ఈసారైనా తీసుకోండి.
నాకేం వద్దులే, ఫస్ట్ అమ్మాయిలిద్దరినీ తీసుకొని వాళ్ళ బట్టల షాపింగ్ అయిపోయాక నువ్వు తీసుకో.
అరే, నా దగ్గర చాలా చీరలున్నాయి. ఆ బీరువా నిండా ఊరికే పడి ఉన్నాయి. నాకు అవసరమే లేదు. అందులో నుంచి నేనేదో ఒకటి కట్టుకుంటాలే. మీరు నలుగురితో తిరిగేవారు, మీకు మంచి బట్టలు లేకుంటే బాగోదు. పిల్లలు మీరు తీసుకోండి, నాకేమొద్దు.
సరేలే.
సరే పదండి, భోంచేద్దురు. పిల్లల కోసం తల్లిదండ్రులు ఇలా ఆలోచిస్తారా? వాళ్ళకు లేకపోయినా మా కోసం ఆలోచిస్తున్నారు. నేనేమో వాళ్ళను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. స్వార్థం లేని ప్రేమ అంటే ఇదే కదా. నన్ను క్షమించు డాడీ, నన్ను క్షమించు అమ్మా. ఇప్పటి నుంచి మీరు చెప్పినట్టే నడుచుకుంటాను.
ప్రేమ, ఇది వినగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ఇద్దరి మధ్య పుట్టిన ప్రేమనా? ఈ లోకంలో కలిగేటి ప్రేమ నా దృష్టిలో అసలు ప్రేమే కాదని అంటాను. ఎందుకంటే నిజమైన ప్రేమను నేను కనుగొన్నాను కాబట్టి.
ప్రేమ అంటే ఎప్పటి వరకు ఉంటుంది? మరణం వరకు ఉంటుందా? లేదు, బ్యాంకులో డబ్బున్నంత వరకు ఉంటుంది, లేదా అందంగా ఉన్నంతకాలం ఉంటుంది. ఏ సిచ్యువేషన్లో అయినా ప్రేమించగలిగే వారు ఉన్నారంటే ఒకటి తల్లిదండ్రులు, రెండవది భార్య లేదా భర్త. ఇప్పుడు భార్యాభర్తల మధ్య ప్రేమలు కూడా కలుషితంగా మారుతున్నాయి. కానీ ఒక వ్యక్తి నిండు నూరేళ్లు సంతోషంగా బతకడానికి ప్రేమ ఖచ్చితంగా కావాలి. లేకుంటే వాడు పిచ్చివాడవుతాడు. ఎటు చూసినా స్వార్థం. మరి నిజమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడంటే తన ప్రాణాన్ని సహితం ఇచ్చేంత. ఇంత గొప్ప ప్రేమ లోకంలో ఉందా? అంతేకాదు, రోమా 5:8, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. డబ్బున్న వ్యక్తి ఇంకో డబ్బున్న వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక కులస్తుడు వాడి కులస్తుడితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. ఒక రాష్ట్రానికి సంబంధించిన వాడు వాడి రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తితోనే స్నేహం చేయడానికి ఇష్టపడతాడు. మరి ఒక పాపిని నీతిమంతుడు ఎలా ప్రేమించాడు? ఎలా ప్రేమించగలిగాడు? అదే స్వార్థం లేని ప్రేమ, అదే కలుషితం లేని ప్రేమ, అదే మలినం లేని ప్రేమ, అదే యేసుక్రీస్తు ప్రేమ. అంత గొప్పగా ప్రేమించే వ్యక్తి మనతో ఉన్నందుకు మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని వదిలేయచ్చు, మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టొచ్చు, మన బంధువులు తోడుగా నిలబడకపోవచ్చు. కానీ ఎల్లప్పుడూ ఎల్లవేళలో మనకు తోడుగా నీడగా ఉండేది యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
నన్ను క్షమించు దేవా, నీ పట్ల నేనెంతో మూర్ఖంగా బిహేవ్ చేశాను. నీలాంటి శాశ్వతమైన గొప్ప ప్రేమను వదిలి అశాశ్వతమైన లోక ప్రేమ కోసం పరితపించాను. ఎవరినో ఇంప్రెస్ చేయడానికి నన్ను నేను మార్చుకున్నాను. కానీ నేను పాపిగా ఉన్నప్పుడే, పాపంలో పడి కొట్టుమిట్టాడుతున్నప్పుడే నువ్వు నన్ను ప్రేమించావు, నా కోసం మరణించావు. ఇంతకన్నా గొప్ప ప్రేమ నాకెక్కడ దొరుకుతుంది? నీ తరువాత నన్ను నన్నులా ప్రేమించేది నా తల్లిదండ్రులు మాత్రమే. ఇప్పటినుంచి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటాను, వాళ్లకు లోబడి ఉంటాను. నన్ను క్షమించు తండ్రి, ఇక నుంచి నీ మార్గంలోనే నడుస్తాను.
లోకం మొత్తం స్వార్థం, ద్వేషంతో నిండిపోయింది. వారి నుంచి మనం స్వచ్ఛమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ దొరుకుతుంది అని అనుకోవడం పిచ్చితనమే. కాబట్టి వారి కోసం మన ప్రవర్తన మార్చుకోవడం, మన ఆత్మీయ జీవితాన్ని పక్కన పెట్టడం, నిన్ను నిజంగా ప్రేమించే తల్లిదండ్రులను బాధ పెట్టడం కరెక్ట్ కాదు. మన శరీరం దేవుని ఆలయం, అంటే పరిశుద్ధ స్థలం. దానిని పవిత్రంగా చూసుకోవడం మన బాధ్యత. Praise the Lord.